ఏదైనా ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత భక్తులకు ప్రసాదం కింద లడ్డు, పులిహోర, చక్కెర పొంగల్ లాంటివి పెడతారు. అయితే ఈ ఆలయంలో మాత్రం బంగారం, వెండిని ప్రసాదంగా ఇస్తారు. అవునండి, మీరు వినేది నిజమే. ఇది మధ్యప్రదేశ్లోని రత్లం జిల్లాలోని మహాలక్ష్మి ఆలయం. బంగారం, చీరలకు రత్లం పెట్టింది పేరు. వింధ్య, సాత్పురా పర్వత శ్రేణుల మధ్య నర్మదా, తపతి నదులు సమాంతరంగా ప్రవహించే మధ్యప్రదేశ్ చరిత్ర, సాంస్కృతిక వారసత్వ సంపదలకు నిలయం. ఈ ప్రాంతాన్ని ప్రాచీన కాలంలో మౌర్యులు, రాష్ట్రకూటులు, గుప్తుల నుంచి ఆధునిక కాలంలో బుందేలా, హోల్కర్, మొఘల్, సింధియాల వరకు దాదాపు పద్నాలుగు రాజవంశాలు పాలించాయి. మాల్వా ప్రాంతంలోని రత్లాంలో మహాలక్ష్మి ఆలయం అత్యంత సంపన్నమైంది. ఏటా భారీగా విరాళాలు వస్తాయి. పేరుకు తగినట్లుగా గర్భగుడిలోని అమ్మవారిని వందల కోట్ల విలువైన ఆభరణాలతో అలంకరిస్తారు. బంగారం, వెండి రూపంలో వచ్చే విరాళాలను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఈ ఆలయాన్ని దర్శించి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించడానికి దేశం నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు. ముఖ్యంగా ఏటా దీపావళి సందర్భంగా మూడు రోజుల పాటు సాగే ఉత్సవాలలో భక్తులు లక్షల సంఖ్యలో పాల్గొంటారు. వచ్చే వారందరికీ లేదనకుండా ఎంతో కొంత బంగారం, వెండి ప్రసాదంగా అందిస్తారు. అమ్మవారి ప్రసాదంగా లభించే బంగారం, వెండిని తమ ఇంట్లో ఉంచితే మహాలక్ష్మి కొలువుంటుందని భక్తులు నమ్ముతారు. అంతేకాదు, బంగారం, వెండిని ప్రసాదంగా ఇచ్చే దేశంలోని ఏకైక ఆలయం కూడా ఇదే. అలాగే దీపావళి ఉత్సవాల సమయంలో భక్తులు తమ దగ్గర ఉండే విలువైన ఆభరణాలను ఆలయ పూజారికి అందించి గర్భగుడిలో మూడు రోజుల పాటు ఉంచుతారు. ఇలా చేస్తే శుభం జరుగుతుందని నమ్మకం. భక్తులు అందించిన ఆభరణాలు నమోదు చేసుకుని ధనత్రయోదశి నుంచి దీపావళి వరకు మూడు రోజుల పాటు భద్రంగా ఉంచుతారు. ఉత్సవాల సమయంలో అత్యంత కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేస్తారు. భక్తులు తమ ఆభరణాలను గుడిలో ఉంచే సంప్రదాయం అనేక దశాబ్దాలుగా కొనసాగుతూ వస్తుంది.